హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. సండే కదండి, సండే ఏం చేస్తున్నారు, ఏమేమి స్పెషల్ చేస్తారో కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. నేనైతే ఈరోజు kuska rice అలాగే చికెన్ ఫ్రై చేశానండి. ఈ మధ్య నాన్ వెజ్ మా ఇంట్లో చేసి చాలా రోజులైంది. ఎందుకంటే సమ్మర్ కదా, వేడి ఎక్కువగా ఉంటుంది, అవాయిడ్ చేయడమే బెస్ట్ అని చెప్పేసి మసాలా ఐటమ్స్ అన్ని కూడా అవాయిడ్ చేసి పెట్టామండి. ఇంకా అప్పుడప్పుడు తెచ్చుకొని తినాలి కదా అన్నట్టు ఈరోజు అయితే అదైతే ప్లాన్ చేశానమాట. ఈ బుజ్జి నెస్ట్ మీద పిచ్చుకలు అయితే ఎంత బాగున్నాయో, నాకైతే భలే బాగున్నాయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నిన్న సాటర్డే మాకు వర్షం పడిందండి. మార్నింగ్ అయితే మంచిగానే సన్ అయితే వచ్చాడు, కానీ ఉన్నట్టుండి క్లౌడీగా తయారైపోయేసి వర్షం అయితే వచ్చింది. ఈ ఇయర్కి ఈ సమ్మర్లో ఫస్ట్ వర్షం అనమాట. వేడి కూడా బాగా పొంగుతుందిలేండి. కొంచెంసేపు పడ్డది వర్షము, చాలాసేపు ఏం లేదు. కానీ ఆ వర్షం పడుతున్నంతసేపు నేనైతే బాల్కనీలోనే నిల్చున్నానండి. ఎంత బాగుందో, చల్లగా అయిపోయింది వెదర్ అంతా, గాలి వస్తుంది చల్లగా. అలాగే మనకు వర్షపు జల్లులు అనేది మన మీద పడుతూ ఉంటాయి కదా వర్షానికి, ఇంకెంత బాగా అనిపించిందో. బాల్కనీలో అయితే ఇంచుమించు చాలాసేపు అయితే నిల్చున్నానండి, భలే హ్యాపీగా అనిపించింది. కానీ సమ్మర్లో వర్షం పడిందంటే మాత్రం వేడైతే విపరీతంగా పొంగిపోతుందిలేండి. ఇంకా తప్పదు కదా, మనం ఎప్పుడో ఒకసారి. ఇంకా మొక్కలైతే ఎంత హ్యాపీగా ఉన్నాయో అసలు, వర్షం జల్లు పడంగానే మొక్కల మీద చాలా రిఫ్రెష్ అవుతాయి కదా, చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఈరోజు సండే అనమాట. సండే రోజు నేను kuska rice చేద్దామని చెప్పేసి నిన్న మార్కెట్కి వెళ్ళాను, కానీ పుదీనా తీసుకురాలేదనమాట. ఎందుకంటే మన బాల్కనీలోనే ఉంది, అది కోసేసుకొని రైస్లో వాడుకుందాంలే అన్న ఉద్దేశంతోనే నేను తీసుకురాలేదు. ఇంకా వంట చేసే టైంలో ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఈ పుదీనా సమ్మర్లో నీడలో పెడితేనే మనకు మంచిగా వస్తుందండి. ఎండలో పెట్టామనుకోండి త్వరగా ఎండిపోతుంది, బాగా డెలికేట్గా ఉంటుంది అనమాట దాని లీఫ్. అందుకోసమే నేను నీడలోనే పెంచుకుంటూ ఉన్నాను. చట్నీ కూడా వస్తుందండి, బాగుందనమాట. రైస్కి అయితే కొంచెమే తీసాను, మళ్ళీ ఒకసారి చట్నీ చేద్దాంలే అని చెప్పేసి అలాగైతే వదిలేసాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉంది. నాకైతే చిన్న చిన్న ప్లేసులు దొరికినా కూడా, చిన్న చిన్న డబ్బాల్లో అయినా కూడా చిన్న మొక్కలు పెట్టేసుకొని పెంచుకోవడం అంటే భలే ఇష్టం అండి. మన ఇంట్లో అయితే చాలా వరకు మొక్కలే ఉంటాయి, ఇంట్లో ఉంటాయి, ఇంటి బయట ఉంటాయి, ఇంటి పైన కూడా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చికెన్ ఫ్రై చేశాను, అలాగే kuska rice కూడా చేశానమాట. చాలా బాగా వచ్చిందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. మసాలా అనేది మన ఇష్టం అనమాట. సమ్మర్లో వీలైనంత తక్కువ మసాలాస్ యూజ్ చేసి మనం వంట చేసుకున్నాం అనుకోండి, హెల్త్ పరంగా చూసుకున్నా బాగుంటుంది. అంతేకాకుండా మనకు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి.
ఈజీగా చేసేసుకున్నాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ రెసిపీ అంతా డీటెయిల్డ్గా మీతో షేర్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఇప్పుడైతే నేను కర్రీ ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి కాస్ట్ ఐరన్ పెనం పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేశానండి. అంటే మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేశాను. తర్వాత అందులో కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అలాగే యాలక్కాయలు వేసేసుకున్నాను. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేశానండి. తర్వాత అందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఇది బాగా ఫ్రై చేసుకుంటానండి. మా ఇంట్లో చికెన్ కర్రీ చేస్తే వాటర్ యాడ్ చేసి చేశారనుకోండి అస్సలు ఇష్టపడరు. ఇష్టపడరంటే నేను మా వారి లేండి, మా పిల్లలు ఎలాగుతున్నారు కదా. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే నేనైతే కరివేపాకు అయితే యాడ్ చేశానండి. నిన్న మార్కెట్లో తీసుకొచ్చాను, ఎంత ఫ్రెష్గా ఉందో. ఫ్రెష్గా ఉన్నప్పుడు వంటల్లో కరివేపాకు వాడుతుంటే ఇంకొంచెం వేద్దామా అని అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఈ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. రెగ్యులర్గా చేసే చికెన్ అయినా కూడా మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రెండు ఇక్కడ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నదండి. బయట కొన్నది వాడడం అంటే నాకు చాలా భయం అనమాట. అందులో ఎక్కువగా ప్రిజర్వేటివ్స్ వాడుతూ ఉంటారు. నేను ఒకసారి వాడాను కానీ అండి, నాకైతే అసలు దాన్ని డబ్బా ఓపెన్ చేయంగానే ఒకలాంటి స్మెల్ వచ్చేది. ఆ స్మెల్కే నాకైతే వామిటింగ్ వచ్చేదనమాట. అలా ఉంటుంది నాకైతే. నాకు ఓపిక లేకపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మోస్ట్లీ నేను బయట మసాలాస్ కానీ అవి కూడా నేను బయట కొనండి. క్యాంటీన్లో అయితే అప్పుడప్పుడు మనకు రెడీమేడ్ మసాలాస్ అయితే కొంటాను, మిగతా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంచుమించు ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువగానే చికెన్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ కూడా ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పసుపు కానీ సాల్ట్ కానీ అలాగే కారం కానీ ఏమీ యాడ్ చేయనండి స్టార్టింగ్లో. ఇది 2 నిమిషాలు ఈ విధంగానే మామూలుగానే ఫ్రై చేసుకున్న తర్వాత మిగతావి అయితే యాడ్ చేసుకుంటాను. అప్పుడే మనకు మంచిగా ఉంటుందండి, ముక్క అనేది నలగకుండా ఉంటుంది, మంచిగా మనకు మసాలా అనేది ఆ ఫ్లేవర్స్ అనేది వీటికి బాగా పడుతుంది. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. మనం తినే స్పైసీని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. మేమైతే కొంచెం నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువగానే వాడతాం కాబట్టి మాకు తగ్గట్టు నేను కారం అనేది యాడ్ చేశాను. తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. సాల్ట్ అనేది కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మాత్రం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, అందుకోసమే కొంచెం యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలండి. మగ్గితే మనకు వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను పెద్ద స్టవ్ పైన పెట్టానండి, అంటే పెద్ద బర్నర్ పైన పెట్టాను. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న బర్నర్ పైకి మనం షిఫ్ట్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా రిలీజ్ అయిపోయేసి ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. ముక్క కూడా మనకు చిదగకుండా మంచిగా ఫ్రై అవుతుందండి.
ఇందులో అలాగని చెప్పేసి చికెన్ ఫ్రై అన్నానని చెప్పేసి డ్రైగా ఉంటుంది అనుకోకండి, ఇందులో గుజ్జు కూడా ఉంటుంది. ఎందుకంటే టమాటో యాడ్ చేస్తాం కాబట్టి మనకు గ్రేవీ టైప్ కూడా వస్తుంది. దాన్ని బ్యాక్ సైడ్కి అయితే షిఫ్ట్ చేశానండి. ఇప్పుడైతే kuska rice కోసం అని చెప్పేసి ఒక బౌల్ స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది హోమ్ మేడ్ గీ అనమాట. ఇందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయాలండి. ఓన్లీ నెయ్యితో కాకుండా రెండు కలిపి యాడ్ చేసి చేస్తేనే rice అనేది టేస్టీగా ఉంటుంది. ఇది వేడైన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, అలాగే చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలుక్కాయలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఒక్క నిమిషం అంతలా చిటపట్లాడిన తర్వాత మనము ఇందులో షాజీరా అనేది యాడ్ చేసుకోవాలండి. షాజీరా మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి, దీని టేస్ట్ బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ షాజీరా కూడా మంచిగా చిటపట్లాడిన తర్వాత నేను ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టానండి. అవి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ rice అనేది చాలా ఈజీగా ఉంటుంది. మా పిల్లలు ఎలాగో నాన్ వెజ్తో చేసిన బిర్యానీ ఇష్టపడరండి అంతగా, అందుకోసమే plain biryani rice అనుకోవచ్చు అనమాట. ఇది టేస్ట్ యాజ్ it is అలాగే ఉంటుంది కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో చికెన్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూసేసుకొని కలుపుకుంటూ ఉన్నానండి. వాటర్ కూడా బాగా రిలీజ్ అయ్యింది చూడండి. ఈ రిలీజ్ అయిన వాటర్ అంతా మళ్ళీ ఎవాపరేట్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా ఎక్కువ వంటలు చేయాలనుకోండి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది నాకైతే. ఎంత ఎండల్లో అయినా కూడా అసలు ఎండకు వేడికి తట్టుకుని అయినా కూడా వంట అయితే చేస్తానండి. నాకు వంట చేయడం ఇష్టం అనమాట. తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఆ చికెన్ పైన వేసేసి మూత పెట్టేశానండి. మిక్స్ చేయలేదనమాట. ఎందుకంటే మనం మూత పెట్టేస్తే 2 నిమిషాలు అది బాగా మగ్గుతుంది. తర్వాత మిక్స్ చేస్తే ముక్కలకు బాగా పడుతుంది. ఈ లోపు చూడండి నాకు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఈ స్టేజ్లో మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను అనమాట, తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడు టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటోస్ అనేది మనము rice క్వాంటిటీని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే రైస్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేశానండి. తర్వాత ఇది జాజికాయ పౌడర్ అండి. జాజికాయ పౌడర్ కూడా యాడ్ చేశాను. మనకి as it is biryani rice taste వస్తుందన్నమాట. అందుకోసమే ఈ మసాలాస్ అయితే యాడ్ చేశానన్నమాట. ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు అలాగే కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఒకేసారి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మనకు రైస్కు ఫ్లేవర్ బాగా ఇస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మనం మామూలుగా బిర్యానీ చేసేటప్పుడు కూడా ఇవన్నీ యాడ్ చేస్తాం కదండి. ఇంక ఇందులో ఓన్లీ చికెన్ మాత్రమే, మనం మ్యారినేట్ చేసిన చికెన్ మాత్రమే యాడ్ చేయమండి. మిగతాదంతా ప్రాసెస్ అయితే మాత్రం సేమ్ టు సేమ్ అనమాట. ఈ మొత్తము వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కాబట్టి బాగా వాటర్ రిలీజ్ అయిపోయేసి ఇదంతా మసాలా అంతా కూడా బాగా మగ్గుతుందనమాట. ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ కప్ వరకు పెరుగు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను 2 గ్లాసులు rice తీసుకున్నాను కాబట్టి మా రైస్కు క్వాంటిటీకి తగ్గట్టు మాత్రమే నేను మసాలాస్ కానీ పెరుగు కానీ అన్నీ యాడ్ చేశానండి.
అది మగ్గుతుంది అలాగా. ఈలోపు నాకైతే ఇక్కడ కర్రీ కూడా ఒకసారి కదిపేద్దామని చెప్పేసి టమాటోస్ యాడ్ చేసి మూత పెట్టాను కదండి. ఇదంతా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కారం అన్నీ యాడ్ చేశాను కాబట్టి ఇంకా ఇందులో ధనియా పౌడరు, కొబ్బరి పొడి, చికెన్ మసాలా వేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది దగ్గరకు వచ్చేసిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఏదన్నా వాటర్ ఉందంటే అది ఇంకిపోయేంత వరకు మనము చేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ అయితే ఇక్కడ మనకు rice అవుతుంది కదా, ఇప్పుడైతే ఇందులో కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేశానండి. ఈ చికెన్ మసాలా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మసాలా ఎంత బాగా ఫ్రై అయితే మనకు rice అనేది అంత టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా అంతేనండి, మనకు మసాలా అడుగంటినా కూడా దాన్ని గీకేసుకుంటూ మనము కర్రీకి మిక్స్ చేసుకుంటూ ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇందులో ఎసురు అయితే యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న rice క్వాంటిటీకి తగ్గట్టు నేను ఎసురు యాడ్ చేశాను. అంటే 1:2 రేషియోలో అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పలుకుగా రావాలనుకుంటే మాత్రము ఒక గ్లాస్ rice కి 1.5 గ్లాస్ వరకు మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను కదండి rice లో, ఇప్పుడైతే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి బాయిల్ చేసుకుంటున్నా. ఇంకా ఈలోపు నాకు చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో మనము కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మనకు ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసేటప్పుడే మనం వేసిన ఆయిల్ అంతా కూడా బయటకు రిలీజ్ అవుతూ ఉంటుందండి, చూస్తున్నారు కదా. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను. తర్వాత చికెన్ మసాలా అయితే యాడ్ చేశానండి. దీనిపైనే కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకి చికెన్కి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మెథడ్లో అంటే నేను చేసిన మెథడ్లో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు చికెన్ చేసినా కూడా ఇదే మెథడ్లో చేస్తూ ఉంటానండి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయను. ఇదే విధంగా చేసామనుకోండి, మనము జర్నీలలో ఇట్లాంటి చికెన్ తీసుకెళ్ళినా కూడా ఒక 2 రోజుల వరకు కూడా మనకు పాడవకుండా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇంకా నాకు ఈ లోపున ఎసురు కూడా యాడ్ చేశాను కదా rice లో, ఇదంతా బాగా బాయిల్ అవుతుందన్నమాట. ఈ స్టేజ్లో మనము ముందుగా వాష్ చేసుకొని నానబెట్టుకున్న rice ని అయితే ఇందులో యాడ్ చేయాలండి. rice యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనము హై ఫ్లేమ్లోనే పెట్టేసి బాయిల్ చేసుకోవాలండి. దీన్నంతా బాగా మిక్స్ చేశాను చూడండి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ ఫస్ట్లోనే యాడ్ చేసాం కదండి, మళ్ళీ సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇంకా చికెన్ చూడండి అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. ముక్క కూడా బాగా ఉడికిందండి. ఇక్కడ rice కూడా చూడండి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి నెమ్మంతా పోయేంత వరకు ఉంచానండి. rice అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే rice తోనే నేను kuska rice అయితే ప్రిపేర్ చేశానండి. సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఏ rice అంటే బిర్యానీ కోసం బాస్మతి రైసే వాడాలి, kuska rice కోసం అది ఫలానా రైసే వాడాలని ఏమీ లేదండి. నేనైతే నాకు మూడ్ను బట్టి ఎప్పుడు చేయాలంటే అప్పుడు మన ఇంట్లో ఉండే rice తోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. rice అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను. ఈ సర్వింగ్ మెథడ్ కూడా భలే చేశానండి ఈరోజు, నాకు భలే ముచ్చటేసిందనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్లో కింద అయితే నేను చికెన్ ఫ్రై అయితే వేసానమాట. ఇలా సెట్ చేశాను.
గ్రేవీ అయితే ఉండదు కానండి, మనం రైస్లో కలుపుకొని తినడానికి మనకు సఫిషియెంట్గా గుజ్జు అయితే ఉంటుందండి చికెన్లో. మళ్ళీ దీనికి సపరేట్గా గ్రేవీ అనేది ఏమీ అవసరం లేదు. ఇంకా ఈ చికెన్ పైన నేను ఇలా rice వేసేసాను అనమాట. దీన్ని ప్లేట్లో వేసేస్తాను, ప్లేట్లో పెట్టేస్తాను. ఎంత బాగా వచ్చిందోనండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సండే అనుకోండి, వంట చేసే టైంలో కిచెన్ అంతా గందరగోళంగా ఉంటుందండి. అన్ని ఐటమ్స్ అక్కడే ఉంటాయి. వంట అంతా అయిపోయిన తర్వాత ఎక్కడ సామాన్లు అక్కడ సర్దేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, మా ఇంట్లో లంచ్కి అయితే నేను kuska rice అలాగే చికెన్ ఫ్రై అయితే చేశానండి. పిల్లలకైతే ఎగ్ ఎలాగో ఉంటుందిలేండి, అది రెగ్యులర్గా చేసే ఎగ్ అనమాట. సూపర్ టేస్టీగా ఉందండి. అన్నట్టు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ రెసిపీ మాత్రం మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ అయితే చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.